నిన్ను ఏడిపించిన వాళ్ళకు సమయం ఇచ్చాడు దేవుడు ఇప్పుడు వాళ్ళ సంగతి వ్యాప్తానికి నీకు ఇస్తాడు సమయం దేవుడు పూర్తి నిశ్చయితతో చెబుతున్నాను నేను ఇస్రాయేళ్లును శ్రమ పెట్టడానికి ఐగుప్తులకు ఒక టైం ఇచ్చాడు వాళ్ళకి న్యాయం చేసి వెండి బంగారాలు స్వాధీనం చేసుకోవడానికి వీళ్ళకు సమయం ఇచ్చాడు నిన్ను ఎగతాళి చేసేవాళ్ళకి హేళన్ చేసే వాళ్ళకి నిన్ను చూసి నవ్వుకునే వాళ్ళకి ఇప్పటిదాకా సమయం ఇచ్చాడు సమయం ఇచ్చాడు అయిపోయింది వాళ్ళ సమయం ఇక నీ సమయం స్టార్ట్ అయింది అడుగడుగున నాకు ఇలా నన్ను ప్రోత్సహించుకుంటూ వచ్చాడు తండ్రి బాధపడకరా వాళ్ళకి ఇచ్చిన సమయం అయిపోయింది ఇక నీ సమయం స్టార్ట్ చేస్తాను నేను నవ్వనీరా సాక్షి ఉండాలి కదరా ఎగతాలు చేయనీరా సాక్షి ఉండాలి కదా తృణీకరించనీరా కొద్దిగా పెయిన్ నొప్పి భరించు రేపు ఆనంద ఫాష్పాలతోనూ సాక్ష్యం ఇవ్వాలి కదా మనల్ని ఆడుకోవటానికి సైతానికి అవకాశం ఇచ్చే దేవుడు వాడిని ఆడుకోవడానికి మనకు కూడా సమయం ఇస్తాడు ఆ సమయం ఆయన చేతుల్లో ఉంది కాలమే ఆయన ఏబుని ఆడుకోవడానికి వాడికి టైం ఇచ్చాడు తర్వాత ఏబు వాడిని ఆడుకున్నాడు రెండంతలుగా దీవించబడ్డాడు స్నేహితులు విమర్శించి విమర్శించి పొడిచి పొడిచి గాయపరిచారు ఏబుని చివరికి ఆ టైం అయిపోయింది ఏబు టైం వచ్చింది ఏబే వాళ్ళ కోసం ప్రార్థన చేయాల్సి వచ్చింది లేకపోతే వాళ్ళు అయిపోయేవాడు ఎంత వాక్య సత్యం నిన్ను ఆదరించడానికి ప్రోత్సహించడానికి పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణలో పలుకుతున్న ఆయన ఆదరణకర్త ఈరోజు కొంతమంది దురాగతాలు చేసి సమయం వాళ్ళదని నిరూపించుకున్నారు ఓకే మనకు రాదు సమయం మనకెవడు దేవుడు సమయం అప్పుడు వాళ్ళకి జరిగే తీర్పు వాళ్ళకి జరిగేది ఎవరికి నిర్ణయించబడిన సమయంలో వాళ్ళు ఆడతారు ఆట ఇప్పుడు శత్రువులు ఆడారు ముందు దేవుడి చిత్తం అయితే మనం ఆడేటట్టు దేవుడు చేస్తాడు ఏ దేవుడు మన తలనెత్తి మనల్ని ఘనపరిచి నాటి ఎస్తేరుని ఏ విధంగా అయితే నిలబెట్టి వాడుకున్నాడో స్టార్టింగ్లో హామానుగాడిది టైం వాడైతే ఏకంగా ముద్ర కూడా తీసుకెళ్ళి అందరికీ డేట్ రాశాడు టైం వాడిది తర్వాత ఆ టైం తీసే ఎస్తేరుకి ఇచ్చాడు దేవుడు అప్పుడు ఎవరు చావు డేట్ ఎవరు రాశారు తెలుసుగా ఎవరు చావు డేట్ ఎవరు రాశారండి హామన్ గారు రాశాడా ఆడి చావు డేటు ఎస్తేరు రాసింది వాళ్ళ టయాల్లో వాళ్ళు ఆడుతుంటారు నన్ను కూడా ఏగతాళు చేసిన వాళ్ళు ఉన్నారు హేళం చేసిన వాళ్ళు ఉన్నారు నవ్విపోయిన వాళ్ళు ఉన్నారు దేవుడు వాళ్ళకి సమయం ఇచ్చాడు మాట్లాడతారు పర్వాలేదు అనుకున్నా నాకు సమయం ఇచ్చాడు ఆ నవిన నోళ్ళన్నీ వంకర్లు పోయేటట్టు చేశాడు దేవుడు ఏం మనం నమ్మినోడు రోషంగా దేవుడు నీ నీ టైం కూడా స్టార్ట్ అవుతుంది ఇక నమ్మి ధైర్యంగా ఆయనకు ప్రార్థన చేయి ఆయనకు ప్రార్థన చేయి